ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న TODAY TELANGANA news కు స్వాగతం.
ప్రకృతిని పూజించడం అనేది బతుకమ్మలో మనం చూస్తూనే ఉన్నాం. మరి ఇటువంటిది సృష్టిలో ఎక్కడ కూడా లేదు. అలాంటిది మన సంస్కృతిని చాటి చెప్పే విధంగా తెలంగాణ ప్రజలందరూ కూడా అద్భుతంగా, తెలంగాణ ప్రజలే కాదు తెలుగు వాళ్ళు ప్రపంచంలో ఎక్కడున్నా కూడా ఈ బతుకమ్మ పండుగని వివిధ దేశాల్లో కూడా చాలా ఘనంగా జరుపుకుంటున్నారు. మరి ఈ స్ఫూర్తిని మనం ముందు ముందు రోజుల్లో కొనసాగిస్తూ ఐక్యతని చాటి చెప్పుకోవాలి. ప్రకృతిని ఇలాగే ప్రేమిస్తూ మనం ప్రకృతిని పరిరక్షించుకుంటూ మనం ముందుకు వెళ్ళాలనేది ఒక సందేశం ఈ బతుకమ్మ ద్వారా మనం అందరం నేర్చుకుంటాం. బతుకు అమ్మ చల్లగా అనేది బతుకమ్మ అని చెప్తుంటాం. వివిధ రకాల పాటలతోటి ఈ రోజు అందరూ కూడా అమ్మవారిని పూజిస్తుంటారు. ఇందులో ఆ పాటల్లో ముఖ్యంగా మన తెలంగాణ సంస్కృతి, తెలంగాణ నడవడిక అన్నీ కూడా చాలా చక్కగా ఉంటుంది. కాబట్టి ముందు ముందు రోజుల్లో కూడా ఇలాగే మరి ప్రజలందరూ ఆ గౌరీ మాత అనుగ్రహం చేత సుఖ సంతోషాలతోటి ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని చెప్పేసి ఇప్పటికే మనం చూస్తున్నాం. అమ్మవారిని పూజిస్తున్నాం. తర్వాత మహిళా శక్తికి గొప్ప పీట మన భారతదేశంలో వేస్తున్నాం. అందులో భాగంగానే ఇవాళ రాష్ట్ర ప్రభుత్వాలు, తర్వాత కేంద్ర ప్రభుత్వాలు మహిళలకు ఇచ్చే ప్రాధాన్యత మనం చూస్తున్నాం. ముఖ్యంగా మన రాష్ట్ర ప్రభుత్వము, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా మరి మహిళలకు ఉచిత బస్సులు కల్పిస్తూ మహిళలకు పెద్ద పీటలు వేయడం జరిగింది. ఇవాళ ఏ గుడికి వెళ్ళాలన్నా, ఏ దేవుడి దగ్గరికి వెళ్ళాలన్నా భర్తతో సంబంధం లేకుండా ఆధార్ కార్డు చూపిస్తూ మరి రాష్ట్రమంతా తిరిగి వస్తున్నారు మహిళా లోకం. ఇవాళ మన కేంద్ర ప్రభుత్వం మోడీ గారు కూడా మరి 33% మహిళలకు రాజకీయంగా కూడా రిజర్వేషన్ కల్పించారు. అంటే మహిళలు అద్భుతంగా అన్ని రంగాల్లో రాణించాలనేది అందరి యొక్క ఉద్దేశం. కాబట్టి మరి దీన్ని స్ఫూర్తిగా తీసుకొని రాబోయే రోజుల్లో కూడా అందరూ కూడా బాగా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ మరి తెలంగాణ ప్రజలందరికీ కూడా బతుకమ్మ మరియు దసరా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.